వాయిదా పడింది అన్నారు. ఎందుకు పడింది అని అడిగా. కోరం లేక అని అన్నారు. కోరం లేకపోవడం ఏంటి? వైసీపీ బాయ్కాట్ చేసింది కదా, మా వాళ్ళు బాయ్కాట్ చేశారు కదా, వైసీపీ వాళ్ళు ఏమైనా మేము పోటీ పెట్టలే కదా మేము అన్నా. పోటీ పెట్టలేదండి అన్నారు మీలాంటి సోదరులు. మరి పోటీ పెట్టినప్పుడు మరి అత్యవసర మార్కులతో ఆ రోజు డెబ్బై సరిపడా సరిపడా మరి అవిశ్వాసం పెట్టినప్పుడు వచ్చి డెబ్బై నాలుగు మంది వచ్చారు కదా. మరి అందులో ఎక్స్ఎఫ్షియో మెంబర్లు తీసేస్తే మిగతా వాళ్ళు సుమారు అరవై మూడు మంది కార్పొరేటర్లు ఉన్నారు కదా కూటమికి. కోరం వచ్చి యాభై నాలుగు ఉంటే సరిపోద్ది కదా, యాభై నాలుగు యాభై ఐదు ఉంటే సరిపోద్ది కదా. మరి ఎందుకు ఏమంటే వాళ్ళ వాళ్ళకి తేడాలు వచ్చాయన్నారు. దేంట్లో తేడా? లెక్కల్లో తేడాలు వచ్చాయా? దేంట్లో తేడాలు వచ్చాయని అయితే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే రాష్ట్ర ప్రజానీకం కానీ విశాఖ నగరవాసులు కానీ అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వానికి వాళ్ళకి అధికారం, అధికారంతో పాటు దోచుకోవడం, ఈ రెండు వాళ్ళకి అవకాశం అవసరం. ప్రజల తాలూకా మంచి పరి పరిపాలన చేయాలి, చూడాలి అనే ఆలోచన లేదనిపిస్తుంది. అది అంటే నాకు డిప్యూటీ మేయర్ వస్తే, లేదు నాకు మేయర్ వస్తే, లేదు నాకు ఇంకో పదవి వస్తే దాంతో అధికారం చెలాయిద్దాం, లేదు దాంతో దోచుకుందాం, దేనికోసమైనా అధికారం. సరే, నిజంగా ఆ పార్టీకి తెచ్చుతుంటే, ఆ కూటమి పార్టీకి కానీ తెచ్చుతుంటే ఎవరికి ఇచ్చుకోండి, మాకు అనవసరం సబ్జెక్టు, మాకు సంబంధమైన అంశం. కానీ పార్టీలో ఇదేంటి ఎవరు నవ్వు నవ్విపోతారు. సుమారు అరవై మూడు మంది కార్పొరేటర్లు ఉంటే దగ్గర ఇరవై మంది కార్పొరేటర్లు వచ్చి డుమ్మా డుమ్మా కొట్టేశారు. అంటే పార్టీకి పట్టులేదు, ఎంతసేపు సింగిల్ పాయింట్ ఎజెండా అనేది అర్థమవుతుంది. కాబట్టి చాలా దురదృష్టకరం. ఇవాళ విశాఖపట్నం కార్పొరేషన్ సంబంధించిన ఎన్నికల్లో జరిగిన పరిణామం. దీన్ని బట్టి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ కూటమి ప్రభుత్వానికి అధికారమే ముఖ్యం తప్ప దా అది అది ప్రలోభ పెట్టుకుని అవినీతి కార్యక్రమాలు చేయడమే తప్ప, దోపిడీ చేయడమే తప్ప ప్రజల సంక్షేమం కానీ ప్రజల తాలూకు అభివృద్ధి కానీ వీళ్ళకి అక్కర్లేదు అనేది ఈ ఎన్నిక స్పష్టం చేస్తుంది. దానికోసమే ఎక్కడ చూసినా సరే రాష్ట్రంలో సంఖ్యాబలం లేనప్పటికి కూడా ప్రభుత్వానికి ప్రభుత్వం తాలూకా అధికార దర్పంతో అధికార దుర్వినియోగం చేస్తూ పోలీసులు అడ్డపెట్టుకొని సాక్షాత్ ఎన్నికల కమిషన్ ఇచ్చిన ఉత్తర్వులను కూడా బేసిక్ బేఖాతరు చేసి కృష్ణా జిల్లా లాంటి మున్సిపాలిటీల్లో దౌర్జన్యం చేస్తూ ఇవాళ పదవుల కోసం చేస్తున్నారు. ప్రజాస్వామ్యాన్ని అపాస్పాలు చేస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని అపాస్పాలు చేస్తున్నారు. ఇది వాస్తవం. ఇది చాలా దురదృష్టం. సంవత్సర కాలమైంది ప్రభుత్వం వచ్చి. ఈ సంవత్సర కాలంలో వ్యవస్థలన్నీ కూడా స్టాండ్ స్టిల్ అయిపోయాయి. ఏ వ్యవస్థ కూడా చట్ట ప్రకారం రాజ్యాంగ ప్రకారం నడుచుకోవట్లేదు. అన్ని వ్యవస్థలు కూడా ఇవాళ ప్రభుత్వం తాలూకా గుప్పిటిలో పెట్టుకొని చట్టాన్ని చుట్టంలా చూసుకుంటున్న పరిస్థితులు వచ్చాయి ఇప్పుడు. చాలా దురదృష్టం. ఇది వ్యవస్థకి నష్టం, ఇది సమాజానికి నష్టం. ఇలాంటి పరిణామాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం. జరుగుతున్న పరిణామాలన్నింటినీ కూడా తీవ్రంగా మా పార్టీ ఖండిస్తుంది. నాకు నాకు అర్థం అవ్వలేదండి. ఎన్నికల ముందు వచ్చి Chandrababu Naidu గారు కూటమి పెద్దలందరూ కూడా ఎంత అట్టాసంగా సూపర్ సిక్స్ అన్నారు ముఖ్య అని చెప్పి ఓట్లు అడిగారు. Chandrababu Naidu గారు ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ముందు ముందు మోసపోయేది నష్టపోయేది ఎవరంటే మా అక్క చెల్లెమ్మలు, మా తల్లులు, మహిళలు. నేను వాళ్ళని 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 సునాయాసంగా వాళ్ళని మోసం చేయడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఏదో భ్రమలు కల్పించి, వాళ్ళకి ఏదో ఆశ కల్పించి తర్వాత వచ్చి వాళ్ళ చేతిలో వైకుంఠం చూపెట్టేసి ఏదో మాయమాలు చెప్పేసి సరిపోద్దనే రీతిలో Chandrababu Naidu గారు కూటమి పెద్దలు ఆ మహిళ తాలూకా ఆ సోదరీమణి తాలూకా పల్స్ని పట్టేశారు. అమ్మ ఆలోచన చేయండి, అంతకుముందు మేము అంతకుముందు ప్రభుత్వాలు ఉన్నప్పుడు వచ్చి రుణమాఫీని ఏ రకంగా మోసం చేశారో ఈ ఈ ప్రభుత్వంలో ఎన్ని హామీలు ఇచ్చారండి? ఒకటా రెండా చెప్పండి. హామీలకు వచ్చి రేపు ఎల్లుండు రేపు ఎల్లుండు అని వచ్చారు. ఏదో స్వాతంత్రం వచ్చినట్టు, దేశానికి స్వాతంత్రం వచ్చినట్టు, మహిళలకు స్వాతంత్రం వచ్చినట్లు ఆగస్టు పదిహేను నుంచి బస్సు ఇస్తాను. ఆగస్టు పది ఆగస్టు పదిహేనుకి బస్సుకి సంబంధం ఏంటండి? ఫ్రీ బస్కి నాకు అర్థం అవట్లేదు. ఇప్పుడు ఏదో పండగకి వచ్చి పండగ కానుక ఇచ్చేయమంటే అర్థం ఉంది, కానీ నాకు ఆ ఈక్వేషన్ అర్థం అవ్వలేదు ఆ డేటు. ఇంకా సరే సరే అమ్మఒడి తల్లికి వందనం, ఇంకా ఇప్పుడు ఏదో స్కూల్ తెరిచి ఇస్తారు ఇస్తానని అంటున్నారు. ఇంతకుముందు ఒక సంవత్సరం అయిపోయింది, పాత అయిపోయింది, ఇంకో సంవత్సరం అయిపోయింది, ఇప్పుడు రెండు సంవత్సరాలు అప్పుడే గుల్కాకి అయిపోయింది. ఏమి ఇస్తారో చూడాలి. ఆ బస్సు కూడా ఇంకా దానికి విధి విధానాలు కూడా ఇంకా చూడలే, వస్తాయి రాదో, ఇంకా ఆగస్టు పదిహేను కదా, ఇంకా రెండు రెండు నెలలు ఉంది కాబట్టి ఇంకా దాని సంగతి చూద్దాం. ఇవ్వాలని కోరుతున్నాం, మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవన్నిటికంటే ఆ చెల్లికి ఆ చెల్లికి ఆ అక్కకి మూడు రోజుల కింద ముఖ్యమంత్రి గారు ఒక సమావేశం మాట్లాడుతూ ఓ జలక్కిచ్చారు. ఏ రకంగా వాళ్ళకి అంత ధైర్యంగా మోసం చేయడానికి ప్రయత్నం చేసిన మాట ఏం చెప్పారంటే, ఏదైతే ఆడబిడ్డ నిధి అని ఎన్నికల్లో మాట ఇచ్చారో ప్రతి మహిళ పద్దెనిమిది వేలు నిండిన చెల్లికి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉన్న మహిళ లోపల నెలకి పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పారు ఆడబిడ్డ నిధి. మొన్న మొన్న మూడు రోజుల కింద ఏమంటారు, అది పీ ఫోర్ అని పెట్టాను, ఆ పీ ఫోర్లో చూస్తాను, పీ ఫోర్కిను ఇది ఆడబిడ్డ నిధికి సంబంధం ఏంటి ముఖ్యమంత్రి గారు, నాకు అర్థం అవ్వలేదు. మేము రాజకీయాలు ఉన్నాం కదా, మాకు కూడా కొద్దిగా జ్ఞానోదయం చేయండి. పీ ఫోర్కి ఆడబిడ్డ నిధికి నెలకు పదిహేను వందలు మీరు ఇస్తానన్నా, సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తానన్నా, ఇప్పటికే ప్రభుత్వం వచ్చి పన్నెండు నెలలు అయ్యి సుమారు కోటి యాభై లక్షల మంది ఎంతో అర్హులు ఉంటారు. కొన్ని అంకె ఎంతే తమనేయండి, సుమారు కోటి పైనే ఉంటారు. మేము కోటి యాభై అంటాం, మీరు కోటి ముప్పై అంటారు, లేకపోతే కోటి ఇరవై అంటారు, లేకపోతే కోటి అరవై అంటారు. ఎంత ఉన్నాయండి? ఏది పన్నెండు నెలలు అయిపోయిన తర్వాత ఏం చెప్తారు? ఇప్పుడు పీ ఫోర్ కంటే దానికి లింక్ పెడతారు. పీ ఫోర్కి లింక్ ఏంటి? పీ ఫోర్ ఏంటి, ఇదేంటి? నాకు అర్థం అవలే. అంటే స్ట్రైట్గా ఆ సోదరి మనల్ని, ఆ అక్కని, ఆ చెల్లిని, ఆ తల్లిని స్ట్రైట్గా వాళ్ళు వచ్చి మోసం చేసినట్లు కాదా అని ప్రశ్నిస్తున్నాను ఈ ప్రభుత్వాన్ని. దీనికి సమాధానం చెప్పాల్సిందిగా ఈ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాను. ఏం చేస్తారు మీ మిత్రపక్షాలు, మీ తాలూకా మీ విధానం ఏంటి చెప్పండి అడుగుతున్నాను. ఇది హులిక్కి అయిపోయినట్టునా, సోదరి మనకి జలకిచ్చినట్టునా? మీరు దాన్ని ఎండార్స్ చేయండి. జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కానీ మీ తాలూకు విధానం మీద దీని మీద చెప్పాలి. అంత ధైర్యంగా ఎలాగండి? ఎంతవరకు రేపిస్తాను నుండిస్తానని వారు ఇప్పుడు ఏకంగా అంటే ఎంత మోసం అంటే ఎన్నికలంటే ఎంత అపహాస్యం అయిపోయింది. ఎన్నికల ముందు ఏదైనా చెప్పొచ్చు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏదైనా మనం మాట్లాడవచ్చు, అయిపోయింది కదా మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఆలోచించుకుందాం అనుకునే రీతిలో ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. ఈ రాష్ట్రంలో ఉన్న అక్కచెల్లెళ్ళందరినీ, ప్రతి మహిళని కూడా ఆలోచించమని కోరుతున్నాను. ఏ రకంగా ఈ ప్రభుత్వం యూటర్న్ తీసుకుంటుందో ఇవ్వండి. ఇది మీకేం చెప్తుంటే అనౌన్స్ చేయండి డేట్ ఎప్పటి నుంచి ఇస్తారో ఈ ఆడబిడ్డ ఇది ఈ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళకి, యాభై తొమ్మిది సంవత్సరాల సంవత్సరాల లోపున్న మహిళకి ఎప్పుడు లోపు ఇస్తారో అనౌన్స్ మరి ప్రకటించాలని కోరుతున్నాం. రేపు మహానాడు ఏదో ఆర్భాటంగా మీ తాలూకా ఆవిర్భావ దినం చేస్తాను చెప్పండి, అక్కడ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మీరు పూర్తిగా కూడా ఈ మహిళలందరినీ కూడా మీరు మోసం చేసిన వాళ్ళు మోసకారులు అనేది నిర్ధారణ అవుతుంది.
అందుకే ఇవాళ మిమ్మల్ని అందరినీ పిలిచాను. జీవితం ఎన్నికల్లో చూస్తుంటే ఎన్నికలు అప్స వాళ్ళు చేస్తున్న ఈ ప్రభుత్వం అధికారాన్ని చేతితో తీసుకున్న వాళ్ళు చేస్తున్న వ్యవహారాలు ఏ విధంగా కుమ్ములాడుకుంటున్నారు, ఏ విధంగా అక్కడ ఆ విషయాలు అవన్నీ చూస్తే జోగస్థకరంగా ఉన్నాయి చూడడానికి, వినడానికి కూడా. సంఘటనలన్నీ వినకూడనివి, చూ చూడకూడనివి పార్టీలో జరగకూడని జరుగుతున్నాయి కాబట్టి వాటిని తీవ్రంగా మా నిరసన తెలియజేస్తూ పాపం నష్టపోయారు ప్రజలు, విశాఖపట్నం ప్రజలు అభివృద్ధిని నోచుకోలేకపోతున్నారు. నాలుగు దగ్గర దగ్గర ఆరు నెలలే ఉంటుంది మున్సిపల్ కమిషన్ లేక లేక
డిపార్ట్మెంట్ చాలా మందికి ఇన్ఛార్జీలు ఉన్నారు.
లేక ఇలాంటి పరిపాలన ఎప్పుడు నేను చూడలే. ఏదో ఫోకల్ పోస్ట్ లేదు, నాన్ ఫోకల్ పోస్ట్కి వచ్చి ఇన్ఛార్జ్లు ఉంటారు తప్ప ఫోకల్ పోస్ట్కి ఇన్ఛార్జ్ ఎప్పుడు ఉండరు. రోజు డే టు డే యాక్టివిటీ ఇది. ఉదయం లెగ్గానే ఆ కార్పొరేటరు లేకపోతే ఆ మేయరు లేకపోతే ఆ డిప్యూటీ మేయరు ఒక కమిషనరు అందరూ కలిసి వాటిని తిరుగుతుంటారు ఎక్కడో దగ్గర, ఆ జోనల్ కమిషనర్లు అందరూ కలిసి. విశాఖపట్నం ప్రజలు నోచుకోలేదు ఆ అదృష్టాన్ని. అందుకే చెత్త కంపు కొడుతుంది ఏ ఏ వీధిలో పోయినా సరే. ఇవాళ చూశాను మళ్ళీ దానికి ఏదో కొత్తగా ప్రణాళిక పెడతారట. అది ఏం బ్రదర్ ఏమంటున్నావు ఇందాక?
డిపార్ట్మెంట్ అన్నిటికీ ఇన్ఛార్జీలు ఉన్నారు.
అదేనండి, ప్రభుత్వానికి ఒక మంచి పరిపాలన అందిద్దామని ఆలోచన ఉండి చిత్తశుద్ధి ఉంటే దాని మీద దృష్టి పెడతారు. లేదు ఆ సంబంధించిన శాఖకు సంబంధించిన మంత్రికి దాని మీద దృష్టి ఉంటే దాని మీద దృష్టి పెడతారు. మంత్రికి లేదు, ముఖ్యమంత్రికి లేదు, కూటమిలో పెద్దలకి ఎవరికి లేదు. ఏదో అది గెలిచాం, అధికారం వచ్చింది, మన ఇష్టం, రాజ్యం. మనం మనం చెప్తే మనం చెప్పిన దాన్ని మరి ఒకరికి దానికి రెండు మూడు మళ్ళీ యాడ్ చేసి అందంగా దాన్ని తీర్చి చెప్పడానికి ఓ మూడు నాలుగు ప్రచార సాధనాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు చెప్పింది ప్రజలు నమ్ముతారు అనేది ఉంది. కాబట్టి అలాగే ఉంటుంది పరిపాలన. ఓకే.
ధిక్కిరించిన వాళ్ళ మీద ఏ చర్యలు
సార్ మీరు కంప్లైంట్ ఇచ్చారు సార్ ఆల్రెడీ డిప్యూటీ అదే మేయర్.
దురదృష్టం ఏంటంటే మేయర్ ఎన్నికల్లో ఎవరైతే మా పార్టీ నుంచి వెళ్ళిన ఇరవై ఏడు మంది కౌన్సిలర్లు, ఇరవై ఆరు మంది ఇరవై ఏడు మంది కౌన్సిలర్స్, కార్పొరేటర్స్ సారీ, వెళ్ళిన వాళ్ళందరికీ కూడా విప్పునొచ్చి జారీ చేస్తాం. చట్టంలో నిర్దేశించింది. దాని మీద వచ్చి ఎన్నికల అధికారి పది రోజుల్లో దాని మీద స్పందించి వాళ్ళకి నోటీస్ ఇచ్చి ఆ నోటీస్ ప్రకారము మళ్ళీ మాకు తెలియజేయాలని, అది నిర్ధారించిన తర్వాత వాళ్ళని ఆ పదవి నుంచి తొలగించాలని చట్టంలో క్లారిటీ క్లారిటీగా ఉంది. కానీ మేము మేము ఫస్ట్ నోటీస్ ఇచ్చాం, అన్నింటినీ కూడా ప్రతిదీ కూడా ఇప్పుతో వాళ్ళకి ఏదైతే చట్ట ప్రకారం ఉన్నది వాళ్ళ ఇంటికి అంటించాం, కొందరికి వాట్సాప్లో అందరికీ వాట్సాప్లో పంపించాం, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇచ్చాం, సంతకాలు తీసుకున్నాం, ఫోటోలు తీసాం, అన్ని సాక్ష్యాలతో సహా ఇచ్చాం ఎన్నికల అధికారికి. దాని తర్వాత రెండు మూడు రిమైండర్లు కూడా ఇచ్చాం, కానీ స్పందన లేదు, చీమ కుట్టినట్టు కూడా లేదు. అంటే చట్టాన్ని ఏ విధంగా చేతితో తీసుకుంటుందో ఈ ప్రభుత్వం, ఏ రకంగా రాజకీయ ఒత్తిడి తీసుకొచ్చి చట్టాలు ఇంప్లిమెంట్ కాకుండా చూస్తుందో దీనికి ఉదాహరణ దీనికి ఉదాహరణ మీరు అడిగారు ఇప్పుడు వచ్చి ఇగో ఈ రకంగా ఉంది. ఇప్పుడు రెండు సార్లు రిమైండ్ ఇచ్చాం బాస్, ఎవరికి? ఎన్నికల అధికారిగా ఉన్న జిల్లా కలెక్టర్ గారికి. ఇదే స్పందనలే. ఇక కోర్టుకు వెళ్దామంటే కోర్టులో న్యాయస్థానానికి హాలిడే ఉంది, హాలిడే అయిన తర్వాత దాని మీద కోర్టుకు వెళ్తాం, న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. దాని మీద
సార్, రేపు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెకి ఉంది, మీ పార్టీ వైఖరి ఏంటి? స్టీల్ ప్లాంట్ కోసం కూడా చాలా మంది సమ్మె కూడా చేస్తున్నారు.
ఏదమ్మా
రేపు దేశవ్యాప్తంగా సమ్మె ఒకటి ఉంది సార్. రేపు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె ఉంది, మీ పార్టీ వైఖరి ఏంటి?
ప్రజ ప్రజలకు ప్రజా వ్యతిరేకమైన ఏ కార్యక్రమం ఉన్నా దాన్ని మేము వ్యతిరేకిస్తాము. ఆ కార్యక్రమానికి ప్రజల నుంచి ప్రజా వ్యతిరేకమైన కార్యక్రమాన్ని ప్రభుత్వాలు చేస్తే దాన్ని వ్యతిరేకిస్తూ ప్రజలకు మద్దతుగా మేము నిలబడతాం, అందులో రాజీ లేదు. మా ప్రతిపక్షం తాలూకు బాధ్యత అది.
సమ్మెకు మా సంపూర్ణ మద్దతు ఇస్తున్నారు
అంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తే ఎలాగ ఒప్పుకుంటాం? సాక్షాత్ ఆ రోజు మోడీ గారు ఇక్కడికి వచ్చినప్పుడు దయాస్ మీద నుంచే మా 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 పార్టీ అధ్యక్షుడు ఆ రోజు చెప్పారు కదా, అదే మా స్టాండ్.
సార్. ఇది స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రకటన వైసీపీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు ప్రకటన వచ్చింది, తమకు తెలుసు.
అవును, వచ్చినప్పుడే వచ్చింది కాబట్టే మేము దాన్ని వ్యతిరేకించాం, దాన్ని వ్యతిరేకించాం. సాక్షాత్తు ప్రధానమంత్రి ముందునే చెప్పాం, దాన్ని ఆపి ఆప ఆపాం. మొన్న వీళ్ళు వచ్చి ఏం చేశారు, ఓ ప్యాకేజీ అని చెప్పి ఏదైతే ఇండస్ట్రియల్ పాలసీ ఇండస్ట్రీ దీంట్లో బ్యాంకులకి వెళ్తున్నప్పుడు దాన్ని చేసి దాన్ని వచ్చి ప్రైవేటీకరణ చేస్తున్నాం అనేది మా తాలూకు ఆక్షేపణగా తెలియజేస్తాం. ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు ఉంటే సాక్షాత్తు ప్రధానమంత్రి ఎందుకు అడగలేదు? ఎందుకు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు డయాస్ మీద ప్రజల సమక్షంలో, ఎందుకు మీరు అడగలేదు? తెలిసిపోతుంది కదా అది వైఖరి ఏంటి అనేది. ఆ రోజు పెద్ద అట్టాసంగా నిరాద అమర నిరాదీక్ష చేసిన వాళ్ళు మరి ఇప్పుడు ఎందుకు దీక్షలు చేయట్లేదు?
సార్, పీసీసీ చీఫ్ షర్మిల గారు చేస్తారటండి ఇరవై ఒకటి నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేస్తారా?
సరే, ఆవిడ ఆవిడ తాలూకు చిత్తశుద్ధితో ఉంటే మేము మా తాలూకు కార్యక్రమం మేము చెప్పాం కదా, స్టీల్ ప్లాంట్ దాన్ని కాపాడుకోవడానికి దేనికైనా ఎంతవరకు అయినా సరే మేము సిద్ధం, ఆవిడకి చిత్తశుద్ధి ఉంటే. లేకుంటే ఏదో దీనికోసమే టోకెన్ కోసం చూస్తే మాకేంటి? మన గంటా శ్రీనివాస్ గారు లాగా లెటర్ స్టీల్ ప్లాంట్ అది లెటర్ ఇచ్చి మళ్ళీ తర్వాత నా పదవిని కొనసాగమని కోర్టుకు వెళ్ళినట్టుకుంటే ఎలాగుంటుంది?
అంటే ఎప్పుడో లెటర్ ఇచ్చారు, తర్వాత అప్పుడు ఎన్నికల ముందు అది ఆమోదించారు.
ఏది ఏది ఎప్పుడు ఇచ్చిన సందర్భం దేనికి ఇచ్చాం? ఆమోదిస్తే ఏంటి సందర్భం దేనికి ఇచ్చాం? నేను అడుగుతుంది అది. అలాగే ఉండకూడదు నిరాధ్యక్షులు. నిరాధ్యక్ష చేస్తే సిద్ధి ఉండాలి.
చిత్తశుద్ధి ఫెయిల్ అయ్యారు.
ఏం బస్సు ఒకటి నాకు తెలియక అడుగుతున్నాను, మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాను, అపార్థం చేసుకోండి. కానీ ఎందుకు ఇవాళ బాయ్కెట్ చేశారు? ఇవాళ మరి ఆ పార్టీలో డిసిప్లిన్ లేదా? కూటమిలో
అంటే ఆ పార్టీలో చాలా మంది ఇతర పార్టీల నుంచి వచ్చారు సార్.
అంతర్యుద్ధం ఉందా?
ఆ పార్టీలో
వైసీపీ నుంచి వెళ్ళారు అంటే వెళ్ళి ఇరవై ఆరు మంది ఇవాళ బాయ్కెట్ చేశారా?
కొంతమంది అనుకుంటారు.
నాకు తెలియకూడదు, నాకు తెలియదు. అందుకని ఎవరు వెళ్ళారు ఎవరు వెళ్ళారు అడగలేదు. కానీ
పార్టీ మారిన వాళ్ళు వచ్చారు.
పార్టీ మారిన వాళ్ళందరూ వచ్చారండి.
అగో వచ్చారు,
వైసీపీ నుంచి TDP లోకి వెళ్ళిన వాళ్ళందరూ వచ్చారు.
అగో
కూటమి పార్టీలో లుకలుకలు బయటపడ్డాయని అడిగితే లేదు మీకు అటువంటివి ఏం లేదని అంటున్నారు వాళ్ళు.
మరి లేదనంటే మరి ఏమయ్యారు? మరి ఇరవై మంది ఎందుకే హాజరవ్వలేదు?
అంటే కాదు కాదు, ముందు TDP కి ఇస్తారనుకున్నారు.
టెక్నికల్ ప్రాబ్లం అండి సార్,
దేని టెక్నికల్ ప్రాబ్లం? ఎవరికి?
టెక్నికల్ ప్రాబ్లం అంటే ఎవరికి వాళ్ళు యాభై ఆరు మంది వస్తారని ఎవరికి వాళ్ళు అనుకుని వచ్చారంటండి.
TDP కి ఇస్తారంటే అందులో ఆశావాహులు ఎక్కువైపోయారు.
అందువల్ల టెక్నికల్ ప్రాబ్లం వల్ల రాలేకపోయారంట.
యాభై ఆరు మంది ఎవరు కావాలి వస్తారని
డెబ్బై నాలుగు మందిలో యాభై ఆరు మందికి ఎలాగో హాజరవుతారు
అంటే గోదావరికి సంబంధించిన వాళ్ళు అందరూ వస్తారు అనుకున్నారు, రాలేకపోయారు ఫోరం.
అది కాదండి, వస్తారనుకుని రాలేకపోవడం ఏంటండి?
అంటే డెబ్బై నాలుగు మందికి యాభై మంది వస్తే చాలండి కదా సార్.
మరి మరి రా రా
అలాగే సార్, క్యాంప్ రాజకీయాలు చేసినప్పుడు చక్కగా డెబ్బై నాలుగు మంది వచ్చారు.
మరి అప్పుడు వచ్చారు?
అది ఇప్పుడు చేయలేదు కదా సార్ క్యాంప్ రాజకీయాలు.
ఈయన క్యాంప్ రాజకీయం చేయలేకపోయాడు నేను. క్యాంప్ రాజకీయం చేయలేకపోయారు జనసేనలో.
జనసేనకి ఇచ్చారు కదా సార్, అందుకే చేయలేదు క్యాంప్ రాజకీయాలు.
జనసేనలు ఎందుకు చేస్తారు? కూటమి కదా బాధ్యత.
అలాగే సార్, ఫస్ట్
నాకు తెలియకూడదు, నాకు తెలియదు, I don't know. జనసేనలు అందరూ వచ్చారు పోనీ ఒకళ్ళ
వచ్చారు
ఒక్కరు తప్ప అండి, ఒక్కరు తప్ప.
అంటే మరి మరి ఇంకేమి?
కందుల నాగరాజు అంటే కౌంటింగ్ అయిపోయిన తర్వాత.
మన పేరు నాకు తెలియదు కానీ మరి ఒకరైనా అరైనా ఒకటే కదా, అక్క అట్టైనా ముక్కైనా ఒకటే కదా. అది కాదు, అది కరెక్ట్ కాదు కదా. సరే, మాకు సంబంధం లేదు ఆ పార్టీ సంఘం, కానీ దానివల్ల ఏమంటే అర్థమవుతుంది అంటే వాళ్ళకి అధికారమే ముఖ్యం, అధికారాన్ని అండ అడ్డు పెట్టుకుని దోపిడీ ముఖ్యం, అవినీతే ముఖ్యం అనేది ఈ ఎన్నికలో నిర్ధారించింది. దానికోసమే ఈ పదవి కోసం, అది దేనికోసం? పార్టీ డిసిప్లిన్ లేనప్పుడు అది నాకు అనిపించింది, అందుకే ఆ విషయాన్ని మీకు చెప్పాను. ఓకే,
సార్. స్టీల్ ప్లాంట్ కోసం అన్నారు కదా సార్, మేము కాపాడుకున్నాం, మేము అడ్డు అడ్డుపడడం వల్ల ప్రైవేటీకరణ ఆగింది కానీ మీ హయాంలో ఒక్క పైసా కూడా కేంద్రం నుంచి ప్యాకేజ్ రాలేదు.
అయ్యింది.
అంటే కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు వచ్చింది, వైసీపీ హయాంలో ఎలా
కూటమి ప్రభుత్వం పదకొండు వేల ఆరు వందల నాలుగు వందల కోట్లు వచ్చింది. దేనికి వచ్చింది? దేనికి వచ్చింది? ఈఎండి ఏదైతే ఓవర్ అయిపోయిందో దాన్ని కట్టడానికి ఇచ్చారు, జీతాలు బత్తాలు ఇచ్చి దాన్ని కాపాడడానికి ఇచ్చారా? పదకొండు వేలు ఏంటి? పదకొండు పదకొండు లక్ష లక్ష కోట్లు ఇవ్వాలి దానికి. ఇస్తే ఆగుతుంది. ఎందుకు ఆగదు? ఈ ప్రభుత్వం దేశం మీద, ఇవాళ భారతదేశ ప్రభుత్వం మరి ఇక్కడ మన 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 కూటమిలో ఉన్న మన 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 తాలూకా బయట నిలబడింది కదా. మరి ఏ రకంగా మరి మరి ఇది అక్కడ బెంగళూరుకి కానీ లేకపోతే గుజరాత్కి కానీ లేకపోతే బీహార్లో కానీ ఏ రకంగా ఇచ్చారు మీరు? ఎందుకు ఇక్కడ మరి ఇవ్వట్లేదు, ఇక్కడ ప్లాంట్కి ఇవ్వట్లేదు, మరి ఆ ప్లాంట్లకి ఎందుకు ఇచ్చారు అంటే ఇక్కడ నాయకులకు వచ్చి రాష్ట్రం తాలూకా అభివృద్ధి పట్ల, రాష్ట్రంలో ఉన్న పరిశ్రమ పట్ల కాకుండా సొంత ప్రయోజనాల కోసం ఆలోచన చేస్తున్నారు కాబట్టే ఇవి జరుగుతున్నాయి, ఇవి జరుగుతున్నాయి.
అంటే మీ హయాంలో ఒక ఒక పైసా కూడా ప్యాకేజ్ రాలేదు, మా హయాంలో వచ్చింది గొప్పగా చెప్పుకుంటున్నారు.
ఏంటి గొప్పగా? ప్లాంట్ పోతుంటే గొప్పగా చెప్పుకోండి, ఉద్యోగాలు తీస్తుంటే గొప్ప చెప్పుకోండి. మా హయాంలో ఉద్యోగాలు తీస్తారా? ప్లాంట్ పోతుంటే ఉద్యోగాలు తీస్తుంటే ఎలాగా? హయాం చెప్పుకోండి. మొన్న ఎప్పుడో చూశాను నేను, ఇది ఎక్కడది, బుడగొట్టపాలెం, Chandrababu Naidu గారు మత్స్యకార భరోసా ఏదో ఇవ్వడానికి వచ్చు, అక్కడ రామ్మోహన్ నాయుడు గారును మా Chandrababu Naidu గారును ఈ పోర్టులన్నీ మేమే కడుతున్నాం అని చెప్పారు. రామ్మోహన్ నాయుడు గారు ఇంకొక అడుగు ముందుకేశారు పాపం కేంద్ర మంత్రి గారు.
కేంద్ర మంత్రి గారు మా స్నేహితుడు, వాళ్ళ నాన్నగారు చాలా మంచి స్నేహితులు నాకు. ఆయన ముందుకే వేశారు. వేసి ఏకంగా మూలపేట పోర్టుని మేమే కడుతున్నాం అని చెప్పారు. మూలపేట పోర్టు వచ్చి కాకపోతే ఆ ప్రభుత్వ హయాంలో వచ్చి దానికి ఫౌండేషన్ వేశారు. అప్పుడు ఒక ఇరవై శాతం ముప్పై శాతము అది ప్రారంభమైంది. దానికి ఇగో మేము సర్వేగంతో దాన్ని కట్టే ప్రయత్నం చేస్తున్నాము, దానికి ఇగో యాభై కోట్లు వంద కోట్లు వెయ్యి కోట్లు శాంక్షన్ చేసామంటే అందం అందం ఉంది. ఆ పోర్టే మేము కడుతున్నాం అంటున్నారు. ఏంటిది
అంటే రాష్ట్ర ప్రభుత్వం కడుతుందని అర్థం సార్. అంటే మీరైనా వాళ్ళైనా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులతోనే
ఏంటిది ఏ అంటే అంటే అసలు వైసీపీ పార్టీ లేదు అందులో. దాని పేరు ఏం పేరు భోగాపురం ఎయిర్పోర్ట్ వచ్చి అది వీలే కడుతున్నట్టు. అది ఎప్పుడో ఇచ్చేసారు, అది జిఎంఆర్కి ఇచ్చారు. జిఎంఆర్ అందులో రాష్ట్ర ప్రభుత్వం రూపాయి లేదు, అంతా కూడా ప్రైవేట్ ఎయిర్పోర్ట్. అది ల్యాండ్ ఎక్విజిషన్ చేస్తాం, మేము ఇచ్చిస్తాం వాళ్ళకి. వాళ్ళు వచ్చి టెండర్ పిలిచారు, ఎల్ఎన్టీకి ఇచ్చారు. ఎల్ఎన్టీ వాళ్ళు వచ్చి సర్వేగంతో కడుతున్నారు. ఆ రోజే ఆ టైం బౌండ్ పెట్టారు, ఆ టైం బౌండ్ ప్రకారమే జరుగుతుంది. అయినప్పుడు కూడా మేమే కడుతున్నాం. ఈ కట్టడానికి వీళ్ళు ఏమైనా వంద యాభై కోట్లు దానికి ఏమైనా అడిషనల్ ఫండింగ్ ఇచ్చారా చెప్పండి? పోనీ నువ్వు ఇందా చెప్పినట్టుగా పోనీ చెప్తే మరి అలా బాబునే ఎయిర్పోర్ట్ మేము కడతాం ఎలాగంటారు? అది చెప్పండి. పోనీ పోనీ దానికి చెప్పు, నీకు చెప్పిన దానికి పోనీ ఎగ్జామ్ నా దానికి నువ్వు సమాధానం చెప్పు. ఏంటిది అంటే ఎవరైనా ఉంటే పేరు మాత్రం మేము పెట్టేసుకుంటాం. ఈ రకం అయిపోయింది. ఇంకేమన్నా కాపీ తాగుదామా? పదండి కాపీ తాగుదాం. ఓకే.